మళ్ళా దీని తర్వాత నన్ను రే అన్నాడు ఎస్ ప్రశ్నించిన ప్రశ్నించారు రేవంత్ రెడ్డి గారు కదా రేవంత్ రెడ్డి గారే చెప్పిరు కదా ఎవడైతే పార్టీ మారినో వాళ్ళని లేచి ప్రశ్నించాలే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలే అని చెప్పింది ఎవరు ఇది రేవంత్ రెడ్డి గారు కాదా ఒక్కసారి విను అది ఒక్కసారి ప్లే వీడియో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళు రాళ్లలో ఊర్లోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా రేపు భవిష్యత్తులో ఎవరైనా పార్టీ ఫిరాయించి వాళ్లను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా వాళ్లను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా చూసిరు కదా ఇక నన్ను లేచి నువ్వు ఎందుకు ప్రశ్నించినావు నువ్వు ప్రశ్నించినావు నువ్వు అడిగినావు నేను కేసు పెడతా గుర్తా నువ్వే చెప్పినావు కదనే నేను అది పోకుంటే ముందు యూట్యూబ్ చూస్తుంటే నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పింది నాకు గుర్తొచ్చింది మరి నేను చేయలే కదా రేవంత్ రెడ్డి గారు చెప్తేనే మా బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేని రాళ్లతో కొట్టమని చెప్తే ఇంకా నయ్యం నేను రాళ్లతో కొట్టాలి ప్రశ్నించా రేపు మా కా ఊర్లలో పోయినాక బరాబర్ రాళ్లతో కొడతాం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త